కేంద్రప్రభుత్వం డ్రైవర్లపై విధించిన హిట్ అండ్ రన్ నల్ల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ లేబర్ కోర్టు వ్యాన్ డ్రైవర్ల సంఘం ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని మున్సిపల్ టీ జంక్షన్ వద్ద రాస్తారోకో చేపట్టారు. కేంద్రప్రభుత్వం డ్రైవర్లపై హిట్ అండ్ రన్ చట్టం పేరుతో వేధించడాన్ని నిరసిస్తూ డ్రైవర్లంతా సమ్మెకు దిగిన సందర్భంగా గురువారం రాజీవ్ రహదారిపై బైఠాయించి కేంద్ర ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ నినదించారు. ఈ సందర్భంగా డ్రైవర్స్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న డ్రైవర్లందరూ రెక్కాడితే కానీ డొక్కాడని వారని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం మూలంగా డ్రైవర్లు రోడ్ల వాహనాలను నడపలేని పరిస్థితి ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం విధించిన హిట్ అండ్ రన్ చట్టం మూలంగా రోడ్డు ప్రమాదం జరిగితే డ్రైవర్లపై 7 లక్షల రూపాయల జరిమానా, 10 సంవత్సరాల జైలు శిక్ష విధించడం అమానుషమని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ చట్టాన్ని ఎత్తివేసి డ్రైవర్లకు సహకరించాలని కోరారు.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
నల్ల చట్టాలు వెంటనే, నల్ల చట్టాలు వెంటనే, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
మేము వాళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ నిర్ణయం. ఇలా డ్రైవర్ల మీద జరుగుతున్నటువంటి ఏదైతే నల్ల చట్టాలు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం, దాన్ని వెంటనే వెనుకకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇవాళ డ్రైవర్లు అనేటోళ్ళు నడిపే పరిస్థితి లేదు. వాళ్ళకి వచ్చే సాలి చాలని జీతాలలో బతుకుడే కష్టమైతా ఉన్నది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైతే డ్రైవర్లకు ఇంకా సాయం చేయాల్సింది పోగొట్టి ఆ డ్రైవర్లను మొత్తం నడ్డి విరిచే ప్రయత్నం సెంట్రల్ గవర్నమెంట్ చేస్తూ ఉన్నది. అందుగురించే మేము లారీ యజమానులం, నేను లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్, నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మేము వాళ్లకు పూర్తి స్థాయిలో డ్రైవర్లకు మద్దతు తెలపడం కోసం ఇవాళ ఇక్కడికి ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నాం. మేము కూడా మా దగ్గర కూడా 70% లారీ యజమానులు లారీలు నడుపుకొని బతికేటోళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ఏంది అంటే ఇవాళ ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మీద లారీలు తిప్పలేని పరిస్థితిలో ఉన్నాం మేము. ఈ గ్రీన్ ట్యాక్స్ కావచ్చు, ఫిట్నెస్ ట్యాక్సులు కావచ్చు, ఏదైతే ఇన్సూరెన్సులు కావచ్చు, సంవత్సరానికి 1,50,000 రూపాయలు మేము ఒక లారీ మీద ఇన్సూరెన్స్ ట్యాక్సీలు కడతా ఉన్నాం. కానీ అలా తీసుకునే ప్రభుత్వం నిర్ణయాల వల్ల మాకు ఎంతో అంతో సాయం చేయకుండా కూడా మమ్మల్ని మేము చేయకపోగా మమ్మల్ని ఇంకా వెన్ను విరగొట్టే ప్రయత్నాలు సెంట్రల్ గవర్నమెంట్ చేస్తూ ఉన్నది. ఈ విషయంలో మీ మీడియా ద్వారా ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, 70%లో 100%లో 40% మా మోటార్ రంగం సంబంధించిన వాళ్ళే. లారీల మీద కావచ్చు, కార్ల మీద కావచ్చు, ఆటోల మీద కావచ్చు, దేని మీద కానీ బతికేటోళ్ళు ఎక్కువ మంది, 40% మంది జనాభా ఇవాళ భారతదేశంలో ఉన్నారు. ఈ మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, మమ్మల్ని వెన్ను ఇరగొట్టే ప్రయత్నం సెంట్రల్ గవర్నమెంట్ ఇట్లనే చేసుకుంటా పోతే మేము వచ్చే 4 నెలల్లో సెంట్రల్ గవర్నమెంట్కు బుద్ధి చెప్పాలనే నిర్ణయం మేము మా మోటార్ రంగం మొత్తం మేము తీసుకోవాల్సిన అవసరం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.